పద్మశాలి కార్పొరేషన్కు తప్పకుండా కృషి చేస్తానని పద్మశాలి సంఘం రాష్ట్ర అధ్యక్షులు వల్లకాటి రాజ్ కుమార్ స్పష్టం చేశారు. మెదక్ జిల్లా కేంద్రంలోని న్యూ భారత్ గార్డెన్లో ఏర్పాటు చేసిన అభినందన సభకు ఆయన హాజరై మాట్లాడారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ పదవులను పద్మశాలి అభ్యర్థులను ఎన్నికల్లో నిలబెడతామని అన్నారు.
రామ శ్రీనివాస్ గారు ఈ యొక్క డిఆర్పిఎస్ అనే సంస్థను
జయరామ్ అన్న ఆధ్వర్యంలో మీ దగ్గరికి ఇది రావడం రెండోసారి. మొదటిసారి ఎన్నికల కోసం వచ్చాం. నన్ను మీరందరూ ఆదరించి భారతదేశ చరిత్రలోనే ఒక సమగ్రవంతమైన పటిష్టమైన మీ అందరి సహాయ సహకారాలతో బ్యాలెట్ బాక్సుల ద్వారా ఎన్నిక చేసుకొని అందులో అత్యధిక మెజార్టీతో నన్ను గెలిపించినందుకు మీ అందరికీ మరొక్కసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కులబంధువులారా, మనకు చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ కూడా మీకు ఇదివరకు కూడా మేనిఫెస్టోలో చెప్పాను. ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం ఖచ్చితంగా మీ అందరి సహకారంతో, పెద్దల సహకారంతో వాటిని అన్ని పూర్తి చేసుకొని ఒక్కొక్కటి పరిష్కరించుకుంటూ మీ దగ్గరికి వచ్చి మీ మనల్ని మరొక్కసారి పొందు కార్యక్రమాలు ఉన్నాయి. అవి కూడా మనం వివిధ జిల్లాల, అన్ని జిల్లాలలో చేసుకోవాలి. అలాగే రాష్ట్ర ఆధ్వర్యంలో కూడా రవీంద్ర భారతిలో జరుగుతాయి. వాటికి కూడా మనము జరుపుకోవాలని గవర్నమెంట్ గారితో కోరడం జరిగింది. ఇప్పటిదాకా అది వాటి గురించి చెప్పేసి వచ్చాం. మమ్మల్ని కూడా తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘంను కూడా నన్ను ఇన్వాల్వ్ చేయమని ఇప్పటిదాకా ఉండి కమిషనర్ గారికి లెటర్ ఇచ్చేసి వచ్చాం. ఖచ్చితంగా పాల్గొనిస్తామని చెప్పారు వాళ్ళు. మన సభ్యులను కూడా అందులో చేస్తామని హామీ ఇచ్చారు. ఖచ్చితంగా మనం కూడా ఆ జయంత్యోత్సవాల్లో పాల్గొంటామని నేను ఆశిస్తున్నాను. అలాగే మీ అందరికీ ఇప్పటిదాకా కాలాతీతమైంది. మీకు ఇప్పటిదాకా మీరు అందరూ వెయిట్ చేసినందుకు మీరు మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన మా జయరామన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you. Telangana రాష్ట్ర పద్మశాలి సంఘానికి ఒక వసతి లేదు. అలాంటి వసతి కోసం ఖచ్చితంగా హైదరాబాద్ నడిబొడ్డులో 1 ఎకరం స్థలం తీసుకొని అందులో పద్మశాలి కార్యాలయంతో పాటు పేద విద్యార్థులకు, బాలుల బాలికలకు వాళ్ళకు వసతి గృహాలు అందులో ఏర్పాటు చేసుకోవాలని అదొక కోరిక. తర్వాత మా పద్మశాలి కుల బంధువులందరిది ఆశయం, అది కూడా ఆశయం నెరవేరుస్తామని మరొకసారి మనవి చేస్తున్నాను.
ఫస్ట్ రికగ్నైజ్డ్ అనేది మనది మొన్ననే అయింది. ఇంకా కార్యవర్గం కూడా కాలేదు. ఈ వీక్లో కార్యవర్గం కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఫస్ట్ రిప్రజెంటేషన్ ఈ రోజు ఇచ్చి రావడం జరిగింది. ఖచ్చితంగా మా కృషి ఖచ్చితంగా కార్పొరేషన్ ఏర్పడాలి. అందులో మనం సభ్యులను కూడా తీసుకొని ఆ కార్పొరేషన్ ద్వారా పేద పద్మశాలి కులబంధువులందరికీ మరియు వాళ్ళ చేనేత వర్గాలకు అందరికీ కూడా ఖచ్చితంగా వారికి ఏదైతే స్కీమ్స్ ఉన్నాయో ఏవైతే వాటి అన్నిటి అందేటట్లు కూడా నేను ప్రయత్నం చేస్తాను. ఉండాలి. లాస్ట్ ఎమ్మెల్యేలు, ఎంపీలు, నెక్స్ట్ ఎమ్మెల్యే వరకు తయారు కావాలని మరొక్కసారి మీ అందరి ముంగట నేను కోరుకుంటున్నాను. ఇప్పటి వరకు అంటే మొత్తం జనం మా పద్మశాలి కులంలో 35 నుంచి 40 లక్షల వరకు ఎస్టిమేషన్ చేస్తున్నాం. వాటిని కూడా కరెక్ట్ సమగ్ర జనగణన కూడా మేము చేస్తాం. ఈ గ్రామ కమిటీలతో పాటు అట్లాగే పద్మశాలి కుల బంధువులందరిది ఎవరెవరు ఎలా ఉన్నారు మొత్తం వాళ్ళ హిస్టరీ తీసుకొని మొత్తం అది గవర్నమెంట్ మన దగ్గర పెట్టుకొని మా పద్మశాలి వెనుకబడిన తర్వాత ఎంతమంది ఉన్నారు, తర్వాత మీద వాళ్ళు ఎంతమంది ఉన్నారు, చేనేత కార్మికులు ఎంత, వాళ్ళందరినీ డీటెయిల్ తీసుకొని మేము వారందరికీ మా కార్పొరేషన్ ద్వారా కానీ లేదా బీసీ సంఘం ద్వారా కానీ వారికి ఆర్థిక సాయం అందేటట్టు కూడా చేయాలని ప్రయత్నం చేస్తాం.
కుమార్ గారు బాగా ఎక్కువ ఓట్లతోటి, ఎక్కువ మెజార్టీతో గెలుపొందడం జరిగింది. అయితే మనమందరం కూడా ఆయన చెప్పేది ఏంటంటే, మీరు గ్రామ గ్రామాలలో మనం యూనిట్లు చేసుకొని, తర్వాత యూనిట్లు పెంచుకొని సంఘం అభివృద్ధి చేసుకోవాలని ఈ విధంగా ఈ సందర్భంగా కోరుతూ, ముఖ్యంగా మనకి ఇప్పుడు వాళ్ళకు ఒకటి చేస్తున్న వాళ్ళు మళ్ళీ కూడా 100 రూపాయల మెంబర్షిప్ చేస్తారట, చేయాలంటారు. ఇదే కాకుండా మిమ్మల్ని కోరేది ఏంటంటే, విలేకరులది ఒకటి, డాక్టర్లది ఒకటి, తర్వాత వ్యాపారస్తులది ఒకటి, టీచర్లది ఒకటి, ఇట్లా ఒక్కొక్క వృత్తి, మహిళలది ఒకటి, ఇట్లా రాష్ట్రం లోపల కమిటీలు వేస్తున్నారు. అదేవిధంగా మన గ్రామాలలో, మన మండలాల్లో, మన జిల్లాలో కూడా మనం కమిటీలు వేసుకోవాల్సిన అవసరం ఉంది. దయచేసి మీరు అడిగినప్పుడు ఆ పేర్లన్నీ కూడా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. ఇప్పుడు రాజ్ కుమార్ గారు సభను ఉద్దేశించి, అన్న మీరు ఏమైనా మాట్లాడతారు?
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!